హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బాగున్నారా? ఇప్పుడైతే నేను ఇలా చిన్న పఫ్ హ్యాండ్స్ పెట్టి అయితే బ్లౌజ్ కుడుతున్నానండి. సేమ్ ఇలాగే చిన్న పఫ్ హ్యాండ్స్ పెట్టుకోవాలి. ఈ హ్యాండ్స్ అయితే ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. లైనింగ్ క్లాత్ అయితే ఇట్లా 4 పొరలు అయితే తీసుకోవాలండి. ఈ జాయింట్, ఈ ఓపెన్ రెండు అటు సైడ్ ఉండి జాయింటింగ్ ఉండి మన సైడ్ వేసుకోవాలి. ఇట్లా 4 పొరలు అయితే ఉండాలి. ఇలా ఉన్న తర్వాత కింద చిన్నగా మలిచి కుట్టుకోవడానికి అయితే ఇటు చిన్నగా మార్క్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి ఈ హ్యాండ్స్ బ్లౌజు సైజ్ బ్లౌజ్ ఎంత ఉందో అంత హ్యాండ్స్ అయితే కొలుసుకోవాలండి. ఇక్కడైతే చేయి లూజు మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ సంఖ దగ్గర కుట్టు ఎంత ఉందో ఆర్మోల్ రౌండ్ దగ్గర ఇక్కడ మార్క్ చేసుకొని ఇట్లా స్ట్రైట్ ఖర్చు కోసం సమానంగా కుట్టేయడానికి ఇటు ఇటు ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇటు ఇక్కడైతే గీసుకోవాలండి గీత. ఇలా గీసుకున్న తర్వాత మనకు పైన కుచ్చుళ్ళు ఎంతవరకు కావాలో అంతవరకు అయితే మార్క్ చేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇలా మధ్యలోకి తీసుకోవాలి. ఇక్కడ 3 ఇంచెస్ ఆర్మోల్ రౌండ్ వస్తుందండి. మన పైన మనకి కుచ్చుళ్ళు ఎంతవరకు రావాలో అంతవరకు అయితే 2.5 అయితే ఎక్స్ట్రా కుచ్చుళ్ళ కోసం తీసుకోవాలండి. దీని నుంచి ఇట్లా దీనిలోకి అయితే ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని కట్ చేసేసుకుంటే అయిపోతుందండి. ఇక్కడ ఇలా కుచ్చుళ్ళు వస్తాయి, చాలా బాగుంటుందండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.